శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మే నెల ఒకటవ తేదీ నుండి చివరి వరకు, మే నెలాఖరి వరకు కూడా ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. గురువు కూడా ఒకటవ తారీఖే మారుతూ ఉన్నాడు, వృషభములోకి వస్తాడు మేషము నుండి. వృషభములోకి మారినటువంటి దాని వలన కలిగేటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా, సహజం కొన్ని రాసుల వాళ్లకు. అలాగని ఒక గురువు ఒక్కటే అనేటువంటి దాని వలనే కాకుండా మిగతా గ్రహస్థితులు కూడా అన్ని ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటి దాని విషయంగా మీకు తెలియజేస్తాను. ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సినటువంటి పనులైతే ఏమీ లేవు. మామూలుగా ఎవరి పనులు వాళ్ళు ఎప్పుడైనా నెల నెల మనం చెబుతూ ఉన్నాము అంటే ఎంతో కొంత ఉపకృతులు, చిన్న చిన్నవి ఇబ్బందులు ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి. దానివల్లనే ఎవరు ఆందోళన చెంది ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అయితే ఎంత మాత్రమూ లేదు కాక లేదు. ఏది ఏమైనా ఎవరైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు చూసుకోవటం అవసరము రీత్యా చేసుకుంటే మంచిది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. సింహరాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఎంత తిరుగుతారో, శారీరకమైనటువంటి శ్రమతో ఎంత తిరిగితే అంత లాభం అనేటువంటిది ఉంటుంది. అధిక శ్రమ ఉంటుంది, శ్రమకు తగినటువంటి లాభం ఉంటుంది, మంచి గుర్తింపు ఉంటుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, మిమ్మల్ని ఆదర్శవంతంగా చూస్తారు, మీరు ఏది చెప్పినా అది పాటిస్తారు నలుగురు, మీరు ఏది అనుకుంటే అది మీకు జరిగే విధముగా ఉంటుంది గాక మీకు. కనుక మానసికమైనటువంటి సంతోషముతో ఆనందముతో ఈ మాసమంతా కూడా గడపడానికి చాలా యోగవంతముగా ఉంటుంది. నెలాఖరులో కాస్త చిన్న మానసికమైనటువంటి క్లేశం అనేటువంటిది జరగవచ్చును. అన్నదమ్ముల రీత్యా ఏదైనా చిన్నపాటి ఇది ఉంటే ఉండవచ్చును, అంతేగాని మిగతా వ్యవహారాల్లో అంతా కూడా చాలా బాగుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా బాగుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, మేలు జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును. ఏది ఏమైనా ఆల్రెడీ మాకు ఈ పనులు కావాలి, ఎప్పటి నుంచో పనులు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఆ పనులు అవుతాయి గాక. అనారోగ్యంతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళు పూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి మేలు జరుగుతుంది ఈ మాసము అనేటువంటిది తెలియజేస్తున్నాను. తర్వాత విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. అలాగే ఇంకా మామూలుగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు తగినంత లాభసాటిగానే వ్యాపారాలు చేసుకుంటారు గాక. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఉన్నతమైనటువంటి అధికారుల నుండి, అంటే సంఘములో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తుల నుండి ఆహ్వానాలు అందడం, మిమ్మల్ని కీర్తించడము, మిమ్మల్ని పొగడడం లాంటివి జరుగుతాయి గాక. కొంత మీరు ఆశ్చర్యచకితులై ఉండవచ్చును ఈ మాసంలో మీరు. తర్వాత సింహరాశి వాళ్ళ యొక్క సంతానముకు మంచి యోగవంతమైనటువంటి కాలముగా కూడా ఉన్నది. చాలా మేలు జరుగుతుంది. వాళ్లకు స్థానచలనాలు, ఉద్యోగంలో మార్పులు, వాళ్ళ ఉద్యోగంలో జీతాలు పెరగడం లాంటివి కూడా ఉన్నాయి గాక. ఏది ఏమైనా అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా విజయం లభించే విధముగా ఉన్నది. ఏది ఏమైనా ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించండి. జయోస్తు. కన్యారాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే మహాద్భుతముగా ఉండబోతుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితముగా నూటికి నూరు శాతము కన్యారాశి వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి కాలం. గురువు ఎప్పుడైతే వృషభములోకి వస్తున్నాడో కన్యారాశి నుంచి గురువు ఉండేటువంటి స్థానం యోగవంతమైనటువంటి స్థానం కాబట్టి ధనము వస్తుంది. అలాగే లోన్లు పుడతాయి, ఇంటికి కావాల్సినటువంటి యోగాలు చేసుకుంటారు, గృహ నిర్మాణాలు చేసుకోవడానికి అనుకూలవంతమైన కాలము. అలాగే వాహనాలు కొనుక్కోవచ్చును, శుభకార్యాలు చేయవచ్చును, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టవచ్చును, రుణాలు తీర్చుకోవచ్చును. ఇంతకాలం నుంచి మేము ఎక్కడా ఒక రూపాయి మాకు రాలేదు, ఎన్నోసార్లు ప్రయత్నించినా మాకు ఎన్నో ఇబ్బందులు పడ్డాము, మాకెవరిస్తారులే అని మూలన పడినటువంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ మాసంలో ఇంకొకసారి ప్రయత్నం చేసి చూడండి. తప్పకుండా మీకు విజయం అనేటువంటిదే లభించి తీరుతుంది గాక. ఎటు తిరిగి మీకు యోగవంతమైనటువంటి కాలముగానే కనపడుతూ ఉన్నది. తప్పకుండా ఒక పది మెట్లు మీరు ఎక్కేదానికి మంచి అవకాశము, ఉన్నతమైనటువంటి స్థితిగతులు మీరు పొందగోరుతారు గాక. రుణాలు తీర్చుకోవడానికి మంచి కాలముగా ఉన్నది. అలాగే మీరు విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా వెళతారు. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారాలు పెట్టుకోవాలనుకునేటువంటి వాళ్లకు చిన్నగా వ్యాపారం మొదలు పెట్టండి. అల్పారంభ క్షేమకరః అన్నట్టుగా అది అదే పెంచుకుంటూ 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 ముందుకు పోయి రేపు పొద్దున లక్షల్లో సంపాదించుకునేటువంటి అవకాశాలు ఏర్పడతాయి కాక. అప్పు చేసైనా వ్యాపారం చేయండి, తప్పకుండా మీకు కలిగి తీరుతుంది, జయము కలుగుతుంది, మీరు తీర్చుకోగలుగుతారు. తరువాత అనారోగ్యంతో ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్యాలు కుదుట పడతాయి గాక. ఇవన్నీ యోగవంతమైనటువంటి కాలముగానే ఉన్నది కన్యారాశి వాళ్లకు. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది, వాళ్ళు ఖచ్చితముగా మెరిట్ సాధిస్తారు తప్పకుండా. అలాగే విదేశాలకు వెళ్లే వాళ్ళు వెళతారు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది.
ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. కన్యారాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే మహాద్భుతముగా ఉండబోతుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితముగా నూటికి నూరు శాతము కన్యారాశి వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి కాలం. గురువు ఎప్పుడైతే వృషభములోకి వస్తున్నాడో కన్యారాశి నుంచి గురువు ఉండేటువంటి స్థానం యోగవంతమైనటువంటి స్థానం కాబట్టి ధనము వస్తుంది. అలాగే లోన్లు పుడతాయి, ఇంటికి కావాల్సినటువంటి యోగాలు చేసుకుంటారు, గృహ నిర్మాణాలు చేసుకోవడానికి అనుకూలవంతమైన కాలం. అలాగే వాహనాలు కొనుక్కోవచ్చును, శుభకార్యాలు చేయవచ్చును, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టవచ్చును, రుణాలు తీర్చుకోవచ్చును. ఇంతకాలం నుంచి మేము ఎక్కడా ఒక రూపాయి మాకు రాలేదు, ఎన్నోసార్లు ప్రయత్నించినా మాకు ఎన్నో ఇబ్బందులు పడ్డాము, మాకెవరిస్తారులే అని మూలన పడినటువంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ మాసంలో ఇంకొకసారి ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా మీకు విజయం అనేటువంటిదే లభించి తీరుతుంది గాక. ఎటు తిరిగి మీకు యోగవంతమైనటువంటి కాలముగానే కనపడుతూ ఉన్నది. తప్పకుండా ఒక పది మెట్లు మీరు ఎక్కేదానికి మంచి అవకాశము, ఉన్నతమైనటువంటి స్థితిగతులు మీరు పొందగోరుతారు గాక. రుణాలు తీర్చుకోవడానికి మంచి కాలముగా ఉన్నది. అలాగే మీరు విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా వెళతారు. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారాలు పెట్టుకోవాలనుకునేటువంటి వాళ్లకు చిన్నగా వ్యాపారం మొదలు పెట్టండి. అల్పాల్ప క్షేమకరహ అన్నట్టుగా అది అదే పెంచుకుంటూ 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 ముందుకు పోయి రేపు పొద్దున లక్షల్లో సంపాదించుకునేటువంటి అవకాశాలు ఏర్పడతాయి గాక. అప్పు చేసైనా వ్యాపారం చేయండి, తప్పకుండా మీకు కలిగి తీరుతుంది, జయము కలుగుతుంది, మీరు తీర్చుకోగలుగుతారు. తరువాత అనారోగ్యంతో ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్యాలు కుదుట పడతాయి గాక. ఇవన్నీ యోగవంతమైనటువంటి కాలముగానే ఉన్నది కన్యారాశి వాళ్లకు. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది, వాళ్ళు ఖచ్చితముగా మెరిట్ సాధిస్తారు తప్పకుండా. అలాగే విదేశాలకు వెళ్లే వాళ్ళు వెళతారు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.